ఏంటి అంటే
అంటే ఏ పండగ ఇది? పండగ పండగ దేనికి అట్లా చేస్తున్నారు?
పండగ అంటే ఇప్పుడు మాది ఇది ఊరు దేవత అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఊరు దేవత అయితే ఇప్పుడు స సమ్మక్క సారక్క దేవరు మనిషికి వచ్చింది, పూనింది.
ఉమ్.
ఆ మనిషి దేవర్లు
ఆ, ఎందుకు చేస్తున్నారు?
ఇదా సమ్మక్క సారక్క నాగలమ్మ ఆ దేవరు ఓ మనిషికి పూనింది అనమాట.
ఉమ్, ఉమ్.
ఓ మనిషికి పూనితే ఇప్పుడు ఆ మనిషి ఏం చేస్తానంటే మా ఊరు ముత్యాలమ్మకు, మా ఊరు దుద్దులమ్మ దేవుడికి ఈ పసుపు కుంకుమలు పెట్టి దాని అందరికీ ఆ దేవుళ్ళకి అందరికీ మెప్పించి
ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ కొత్తగా గుడి గుడి అంటే ఫస్ట్ ఉన్న గుడి కూలిపోయింది.
ఒప్పించి మళ్ళీ కొత్తగా గుడి పెడతాడు. ఫస్ట్ ఉన్న కూలిపోయింది,
కూలిపోవటంలో మళ్ళీ కొత్తగా గుడి పెట్టేసి దాంట్లో
మళ్ళీ కొత్తగా గుడి పెట్టారు కాబట్టి మళ్ళీ మళ్ళీ అది ఇండ్ల నుంచి కూలిపోయిన దాంట్లో నుంచి మళ్ళీ కొత్తగా పెట్టినాం, గుడి పెట్టినాం కాబట్టి దాంట్లో మారటానికి ఈ పూజలని
ఏ గుడి? సమ్మక్క సారక్క తల్లి గుడియా? ఉహుహుహు. ఇంకా ఏం చేస్తారు నెక్స్ట్ ఇప్పుడు ఎక్కడికి నుంచి వెళ్ళి?
నెక్స్ట్ ఇక ఊరు అంత అయిపోయాక ఇక ఇంట్లో ఉన్న దేవరిని గుడి నింపడం.
ఉహుహు.
గుడి నింపుతాం.
అగ్గిపెట్టి జాగ్రత్త పెట్టండి. ఇది ఏంటో పెద్ద తలకాయ నొప్పి.
దేవుడు అసలు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి వెనకాటి నుండి పుట్టు
ఇదంటే పుట్ట పూర్వం నుంచి,
ఏ దేవుడు?
పుట్టు పుట్టు పూర్వం నుంచి ఉన్నది
పూర్వకాలం నుంచి పూర్వకాలం నుంచి అనమాట.
ఏ దేవుడు?
దుద్దులమ్మ.
దుద్దులమ్మ. ఉమ్. అంటే ఎందుకు పూజిస్తారు? అందరూ మంచిగా ఉండాలనా లేకపోతే ప్రకృతి?
అందరూ మంచిగా ఉండాలని, ఊర్లో
అంటే చిన్న పెద్ద మంచి అందరూ
ఉమ్.
ఏదైనా గుడ్డ అయినా ఏ ఏదైనా పంట పైరు అయినా ఏదైనా మంచిగా ఉండాలని
ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆదుకోవడానికి.
ఓకే ఓకే.
పూజిస్తాం.
అక్కడ అక్కడ
ఉమ్.
అక్కడ
తీసుకున్నా, అక్కడ తీసుకున్నా. అదే మీరు అంటే ఇక్కడ ఎందుకు కూర్చున్నారు? మళ్ళీ ఇక్కడ పూజ ఉంటుందా?
ఆహా లేదు, అంటే వాళ్ళు అట్ట వస్తే మేము ఇట్ట పోదామని.
ఓకే ఓకే, అక్కడ పూజ అయిపోయింది కదా, ఇక ఊర్లో ఉంటుంది పూజ.
ఆ. ఉమ్.
ఘనంగా ఉంటుందా అక్కడ?
అక్కడ మంచిగానే ఉంటది. అక్కడ అయితే ఇంకా వీడియో తీయదు.
ఓకే.